A4C, all for Christ. మనం ఎంత మంచిగా ఉంటున్నా మనల్ని మోసం చేస్తున్న వారి మార్పు కొరకు ప్రార్థన. ప్రేమమయుడ, కృపామయుడ, పరలోకమందున్న మా తండ్రి, మహిమగల మీ నామమునకు స్తోత్రములు దేవా. అయ్యా, మేము మంచిగా ఉంటున్నా మమ్మల్ని మోసం చేస్తున్న వారిని ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి, మారు మనసు పుట్టించండి నాయన. మాకు అన్యాయం చేస్తున్న వారి విషయంలో మేము న్యాయం తప్పిపోకుండా, అన్యాయం చేసిన వారికి, అపకారం చేసిన వారికి సైతం మేలు చేసే క్రీస్తు మనసు మాలో పుట్టించండి తండ్రి. మమ్మల్ని మోసం చేసిన వారే మాకు న్యాయం చేయుటకు మా వైపు తిరిగే సద్బుద్ధిని కలుగుజేయమని వేడుకుంటూ, ఒకప్పుడు అన్యాయస్తులము, అక్రమకారులమైన మమ్మల్ని క్షమించి ప్రేమించిన మీకే స్తుతులు చెల్లించుకుంటూ, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అన్న విశ్వాసంతో యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి పొందుకున్నాము పరమ తండ్రి. ఆమేన్. Praise the Lord.